హాయ్ అండి, హలో అందరికీ నమస్కారం. Welcome to my channel Telugu కథలు. బ్రహ్మ రాత.. పార్ట్ 36. ఆ ఆస్తి మా నాన్న కష్టం కూడా, దాన్ని నువ్వు నాకు ఇచ్చేదేంటి అని అరుస్తాడు రఘువరన్. మరి నీకు ఇంకేం కావాలిరా అని అడుగుతాడు రాఘవ. నీ పతనం కావాలి, రోజు చస్తూ బ్రతికే నీ బ్రతుకు కావాలి. పెళ్ళాం ఉన్నా లేనట్టు చేయని తప్పుకు నువ్వు రేణుకకి శాశ్వతంగా దూరం వెళ్ళిపోవాలి అంటాడు రఘువరన్. ఏం మాట్లాడుతున్నావో తెలుస్తుందా? నేనెందుకు రేణుకకి దూరంగా వెళ్ళిపోతాను? అది జరగని పని అంటాడు రాఘవ. ఆహా, అలాగైతే వెంటనే నువ్వు ఏ ఫామ్ హౌస్లో అయితే నన్ను పోలీసులకు పట్టించావో అక్కడికి రా, నీకోసం ఒక మంచి గిఫ్ట్ ఏర్పాటు చేస్తాను, వచ్చి చూసుకో అని ఫోన్ పెట్టేస్తాడు. రాఘవ వెంటనే కంగారుగా ఫామ్ హౌస్కి వెళ్తాడు. అక్కడికి వెళ్ళేసరికి అంతా చీకటి అయిపోయింది. తను జీప్ దిగి వెళ్తుంటేనే లోపల పెద్దగా శబ్దం వినిపిస్తుంది. జాగ్రత్తగా చీకట్లోనే ఫామ్ హౌస్లోకి వెళ్ళి మెల్లగా లైట్స్ ఆన్ చేస్తాడు. ఎదురుగా ఉరితాడుకు వేలాడుతూ కొట్టుకుంటున్న తల్లి లక్ష్మిని చూడగానే పై ప్రాణాలు పైనే పోయాయి. వెంటనే అమ్మా అంటూ గట్టిగా అరుస్తూ వెళ్ళి లక్ష్మి కాళ్ళు పట్టుకొని పైకి లేపి ఆవిడ మెడలో తాడు తీసేస్తాడు. బలంగా శ్వాస తీసుకుంటున్న లక్ష్మిని చూసి తల్లడిల్లిపోతాడు రాఘవ. అమ్మ అంటూ ఏడుస్తున్న రాఘవని చూసి తాను బాగానే ఉన్నట్టు సైగ చేసి నీళ్ళు అని సైగ చేస్తారు మెల్లగా. ఆవిడని అక్కడే సోఫాలో కూర్చోబెట్టి నీళ్లు తెచ్చి తాగిస్తాడు. కొంచెం తాగి భయంగా నాన్న రాఘవ అంటూ రాఘవని పట్టుకొని ఏడుస్తారు. అమ్మా అమ్మా ఏమైంది, రేణుక ఎక్కడా అని అడుగుతాడు. రే నాన్న, ఇప్పుడే రేణుకని ఇక్కడి నుండి తీసుకెళ్ళిపోయారురా, ఎక్కడికి తీసుకెళ్లారో తెలియదు. వాడు అమ్మాయిని బాగా కొడుతున్నాడురా, పాపం కడుపుతో ఉన్న పిల్ల, చాలా హింస పెడుతున్నాడురా, నువ్వు వెళ్ళి అమ్మాయిని కాపాడరా అని ఏడుస్తుంది లక్ష్మి. రేణుక పరిస్థితి విన్న రాఘవకి ఊపిరి ఆడటం కూడా కష్టంగా ఉంది. తల్లిని పట్టుకొని కన్నీళ్లు పెట్టుకుంటాడు రేణుకని ఎలా వెతకాలో అర్థం కాక. ఈ లోపే మళ్ళీ అక్కడ ఉన్న ఫోన్ మోగుతుంది. భయపడుతూనే వెళ్ళి ఫోన్ తీస్తాడు రాఘవ. వెంటనే అటు నుండి పెద్దగా నవ్వు వినిపిస్తుంది. బ్రతిమాలుతున్నట్లు, రేయ్ నీకేం కావాలిరా, ఎందుకు అలా చేస్తున్నావు అని అంటాడు రాఘవ. ఓహో, అమ్మను బ్రతికించుకున్నావా, పర్లేదురా, నీ అమ్మకు బాగానే రాసిపెట్టి ఉంది, కానీ పెళ్ళాన్ని మాత్రం బతికించుకోలేవు అంటాడు రఘువరన్. అరే నీకు ఏం కావాలంటే అది ఇస్తాను, దానిని ఏం చేయకురా, పాపం రా అంటాడు రాఘవ. ఓహో, పెళ్ళాం ఏడుస్తుంది అనేసరికి పాపం, మరి ఇన్నేళ్ళు దానిపై దాని ఆస్తిపై ఆశలు పెట్టుకున్న నేనేంటి, మధ్యలో వచ్చి ఆస్తి మొత్తం గద్దలా తన్నుకుపోతే నాకెలా ఉంటుంది? ఆ బాధ నువ్వు కూడా అనుభవించాలని ఇలా చేస్తుంది.
రేయ్ నీకు ఒక గుండె మండే న్యూస్ చెప్పనా అని అంటాడు రఘువరన్. భయంగా రేయ్ ఏం చేశావురా అని అరుస్తాడు రాఘవ. రేయ్ నేను నీకు ముందే చెప్పా అరవకు అని, నువ్వు నా మీద రైజ్ అయిన ప్రతిసారి మీ అమ్మలా ఎవరో ఒకరు బలవుతూ అంటారు రఘువరన్. బాధగా అవ్వను చెప్పు, రేణుక ఎలా ఉంది, తనని ఏం చేశావు అంటాడు రాఘవ. చచా నేను దాన్ని ఏం చేయలేదు రా, కాకపోతే నేను కొట్టిన దెబ్బలకి స్పృహ తప్పింది అంతే. నేను చెప్పిన పని నువ్వు చేయనంటే కనుక అప్పుడు చస్తుంది. లక్కీగా మీ అమ్మనైతే కాపాడుకున్నావు, కానీ నీ పెళ్ళాన్ని మాత్రం వదలను. నాకు కావలసిందే మీ ఏడుపులు, నేను బ్రతికుండగా మిమ్మల్ని ఆనందంగా ఉండనివ్వను అని కసిగా అంటాడు రఘువరన్. లోపల బాధ కోపం లావాలా పొంగిపోతున్నా ఏం చేయలేక ఏం మాట్లాడలేక మెల్లగా చెప్పు ఏం చేయమంటావు అంటాడు రాఘవ. అది అలారా దారికి అని నువ్వు మన మామని చంపావని ఒప్పుకొని పోలీసులకు లొంగిపో, అప్పుడు నీ పెళ్ళాన్ని వదిలేస్తా అంటాడు రఘువరన్. రేయ్ ఏం మాట్లాడుతున్నావురా నువ్వు, నీకేమైనా తెలుస్తుందా అంటాడు రాఘవ. నాకు అన్నీ తెలుసురా, నువ్వు చెప్పింది చేస్తాను అంటే చెప్పు, నీ పెళ్ళాన్ని ప్రాణాలతో వదిలేస్తా, లేకపోతే దాన్ని చంపేసి సంధ్య దగ్గరికి పార్సిల్ చేస్తా, కనీసం శవం కూడా దొరకకుండా అంటాడు రఘువరన్. రేయ్ మేము నీకేం అన్యాయం చేశాం, నీ తప్పులు బయటికి చెప్పడమే మా తప్ప? సంధ్యని బలి తీసుకున్నావు, రత్నంని చంపావు, మా అమ్మని చంపాలనుకున్నావు, నా భార్యని చిత్రవద చేస్తున్నావు, ఇప్పుడు నన్ను చేయని నేరానికి జైలుకి వెళ్ళమంటున్నావు అని మధ్యలో ఆపేసి షాక్గా కళ్ళు పెద్దవి చేసి అంటే మామయ్య గారిది హత్యనా, హార్ట్అటాక్ కాదా అంటాడు రాఘవ. బాగా గెస్ చేశావురా, నువ్వు మూసుకొని మామగారిని తగిలెట్టుంటే నీకు ఈ పరిస్థితి వచ్చేది కాదు, కానీ గెలికావు, అనుభవించు తప్పదు. నీకు నేను 10 నిమిషాల టైం ఇస్తున్నా, లొంగిపోతావా నీ పెళ్ళాన్ని శవం కూడా దొరకకుండా చంపేయమంటావో ఆలోచించుకో అని ఫోన్ పెట్టేస్తాడు రఘువరన్. కళ్ళల్లో నీళ్ళు వరదలా పారుతుంటే ఫోన్ పెట్టేసి వెనక్కి తిరిగి చూస్తాడు. అక్కడ లక్ష్మి కనబడలేదు. కంగారుగా అమ్మ అమ్మ అంటూ అరుస్తూ అంతా వెతుకుతాడు, కానీ ఎక్కడా కనిపించలేదు. ఇంతలో మళ్ళీ ఫోన్ మోగుతుంది. ఫోన్ ఎత్తగానే రే ఎక్కువ వెతక్కు, మీ అమ్మ మళ్ళీ నా దగ్గరికి వచ్చింది, చెప్పా కదా కరెక్ట్గా 5 నిమిషాల టైం ఇస్తున్నా, ఈలోపు ఆలోచించుకొని గుడ్ న్యూస్ చెప్పు, లేకపోతే నేను నీకు బ్యాడ్ న్యూస్ చెప్తాను నీ తల్లి పెళ్ళం శవాలతో అంటాడు రఘువరన్. అసహనంగా నేను లొంగిపోతే మాత్రం నువ్వు రేణుకని వదిలేస్తావని నమ్మకమేంటి, నేను ఎలా నమ్మాలి అంటాడు రాఘవ. ఇప్పుడు నీకు అంతకన్నా మార్గం లేదురా, ఖచ్చితంగా నమ్మే తీరాలి. నాకు కావలసింది ఆస్తులు కాదు, మీ కన్నీళ్ళు. నువ్వు జైలుకు పోతే నీ పెళ్ళం జీవితాంతం ఏడుస్తూ బ్రతుకుతుంది, నాకు అది చాలు నా పగ కసితీరడానికి. ఆలోచించుకో, కేవలం 5 నిమిషాలు మాత్రమే అని ఫోన్ పెట్టేస్తాడు రఘువరన్. రాఘవ తల పట్టుకొని అక్కడే కూడా కూలబడతాడు. అమ్మని తీసుకెళ్లారు అంటే ఇక్కడే ఎక్కడో ఉండి ఉంటారు అని బయటకు వచ్చి అంతా వెతుకుతుంటాడు. కానీ ఎక్కడా వాళ్ళ జాడలేదు. ఏదో కారు వెళ్తున్నట్లు వెళ్ళినట్లు మాత్రం టైర్ గుర్తులు ఉన్నాయి. అక్కడ ఎవరూ లేరు అని అర్థమై ఏం చెయ్యాలో ఎలా వాళ్ళని కాపాడుకోవాలో తెలియక కన్నీళ్ళు పెట్టుకుంటూ అక్కడే ఉండిపోయాడు.
నిమిషం తగ్గుతున్న కొద్దీ తనలో బాధ ఎక్కువ అవుతుంది. ఆలోచన నశిస్తుంది తనకున్న టెన్షన్లో. రఘువరన్ రేణుకను ఎక్కడ దాయగలడు అని మాత్రమే ఆలోచిస్తున్నాడు. కానీ ఎంతసేపటికి పలానా చోటు అని అంతు పట్టడం లేదు. అప్పటికే లోపల ఫోన్ మోగుతుంది. కానీ రాఘవ ఆలోచనల మధ్య అది తన చెవికి చేరడానికి కాస్త సమయం పట్టింది. వెంటనే లోపలికి వెళ్ళి పరుగెత్తి ఫోన్ లిఫ్ట్ చేస్తాడు. అప్పటికే అవతల నుండి లక్ష్మి అరుపు వినిపించింది. అమ్మ అని గట్టిగా అరిచాడు రాఘవ. నువ్వు వృధా చేసే ప్రతి నిమిషానికి ఇక్కడ వీళ్ళు బాధ రెట్టింపు అవుతుంది రాఘవ. నువ్వు ఎంత ప్రయత్నించినా వీళ్ళని కనిపెట్టలేవు అని ముందే చెప్పాను కదా. ఆ సంగతి మరిచిపోయి టైం వేస్ట్ చేస్తున్నావు. ఏం ఆలోచించావు అని గర్జించాడు రఘువరన్. నేను పోలీసులకు లొంగిపోయినంత మాత్రాన నువ్వు రేణుకను వదిలేస్తావని నాకు నమ్మకం లేదు. నాకు ఆ నమ్మకం ఇవ్వు, ఖచ్చితంగా లొంగిపోతాను అంటాడు రాఘవ. ఓ రాఘవ, నువ్వు మరీ ఇలా నన్ను అనుమానించనక్కర్లేదు. నేను మరీ అంత దుర్మార్గుణ్ణి కాదు. నాకు కూడా జాలి దయ ఉన్నాయి. అందుకే కదా నీ పెళ్ళాన్ని తోడుగా మీ అమ్మని కూడా తీసుకొచ్చాను. లేకపోతే చంపి నీకు ఇచ్చేవాణ్ణి. సో లొంగిపోతున్నావా లేదా అంటాడు రఘువరన్. సరే, నేను ఇప్పుడే వెళ్తున్నా. నేను లొంగిపోయిన మరుక్షణం నువ్వు రేణుకని వదలాలి. కాదు కూడదు అని వాళ్ళని ఏమన్నా చేస్తే మాత్రం నాలోని మరో మనిషిని చూస్తావు అంటాడు రాఘవ. నేను మాట తప్పే రకం కాదు రాఘవ. నువ్వు జైలుకు షిఫ్ట్ అయిన మరుక్షణం రేణుకని మీ అమ్మని సేఫ్గా ఇంట్లో దింపేస్తాను. ఇక జైలు జీవితం నీకు స్వాగతం పలుకుతుంది, వెళ్ళు అని అంటాడు రఘువరన్. చేసేదేమీ లేక సరే అని కన్నీళ్లతోనే పోలీస్ స్టేషన్కి బయలుదేరతాడు రాఘవ. పోలీస్ స్టేషన్కి వెళ్ళిన రాఘవ ఇన్స్పెక్టర్ రామకృష్ణతో తానే రంగయ్య నాయుడిని చంపానని చెప్పి లొంగిపోవడానికి వచ్చాను అని చెప్పాడు. ఆయన షాకై ఏం మాట్లాడుతున్నావు రాఘవ, మీరు చంపడం ఏంటి అని అడుగుతాడు. రాఘవ ఏం మాట్లాడడానికి అయినా తన చుట్టూ ఉన్న వాళ్ళలో రఘువరన్ మనుషులు కూడా ఉన్నారని తనకు తెలుసు. అందుకే ఏం మాట్లాడకుండా నన్ను అరెస్టు చేయండి రామకృష్ణ గారు అని చెప్పాడు. కానీ రాఘవ వాలకం చూసిన అతనికి వెంటనే అర్థమైంది ఏదో జరిగింది అని. రాఘవ వైపు సూటిగా చూశాడు. రాఘవ కళ్ళతో సైగ చేయడంతో అక్కడ అడగడం అనవసరమని సరే అని కానిస్టేబుల్ని పిలిచి రాఘవ్ని లాకప్లో పెట్టమంటాడు. వెంటనే కేసు ఫైల్ చేశాడు. ఎందుకంటే అంతకుముందే ఆయనకు రంగయ్య నాయుడు పోస్టుమార్టం రిపోర్ట్ వచ్చింది. అది హార్ట్ అటాక్ కాదు, ఊపిరాడకుండా చేయడం వల్ల చనిపోయారు అని. అందుకే కేవలం నాయుడు గారిది హత్యగా రాఘవ్ని అనుమానితుడిగా కేసు ఫైల్ చేశాడు. తర్వాత రోజు కోర్టులో ప్రొడ్యూస్ చేసి జైలుకు పంపించారు రాఘవని. ఈలోపే టైం చూసుకొని విషయం మొత్తం ఇన్స్పెక్టర్ రామకృష్ణకు చెప్పాడు రాఘవ.
అతను వెంటనే ఎవరికీ తెలియకుండా రంగయ్యనాయుడు ఇంటి చుట్టూ మనుషులను పెట్టాడు. అలాగే ఊరంతా సైలెంట్గా తనకు తెలిసిన వాళ్ళ ద్వారా రేణుక వాళ్ళ జాడ కోసం వెతికిస్తున్నాడు ఇన్స్పెక్టర్ రామకృష్ణ. ఇక్కడ రాఘవకు రిమాండ్ విధించారు అని తెలిసి మళ్ళీ రాఘవ ఎదురు తిరగకుండా ఉండాలి అని రేణుక లక్ష్మమ్మలను నాయుడు ఇంటికి పంపేస్తాడు రఘువరన్. భూషయ్య అతని మనిషి అని తెలియని రామకృష్ణ మనుషులు ఇంట్లో రేణుక లక్ష్మి సేఫ్గా ఉన్నారు అని, వాళ్ళు లోపలికి వెళ్ళడం చూశామని, ఇంకెవరూ ఇంట్లో లేరని చెప్పారు. కానీ వాళ్ళకు తెలియని విషయం ఏంటి అంటే ఆ ఇంట్లో భూషయ్య అతని మనుషుల మధ్య వాళ్ళ బందీ అయి ఉన్నారని. తెల్లారి పొద్దున్నే ఊరంతా భూషయ్య మనుషులు రాఘవ రంగయ్య నాయుడిని చంపేశాడని పుకారు షికారు చేయించారు. అందరూ చందు విషయంలో రేణుకను ఆస్తి కోసమే చేసుకున్నాడు అనుకోవడంతో అది నిజమేనని నమ్మారు. వాళ్ళు ఇంట్లో సేఫ్గా ఉన్నారని తెలిసి రాఘవ రిలీఫ్గా ఫీల్ అయి వెంటనే రామకృష్ణని రఘువరన్ని వెతకమని చెప్పాడు. అసలు వాడు ఎలా బయటికి వచ్చాడు కనుక్కోమన్నాడు. అప్పటికే 3 రోజులు గడిచిపోయాయి. రాఘవ జైల్లోనే తండ్రిని కలవకుండా ఉండి కేవలం రామకృష్ణ సహాయంతో రఘువరన్ని వెతికే పనిలో పడ్డాడు. కానీ అతనికి అతని జాడ కనిపెట్టలేకపోయారు. రఘువరన్ దొరికితే అసలు కేసు ఫైల్ చేసి రాఘవని విడుదల చేసి ఏర్పాట్లు చేశాడు రామకృష్ణ జడ్జితో మాట్లాడి. కానీ అంతలోనే ఇలా జరిగిపోయింది. నాలుగో రోజు చందు వాళ్ళకి తెలిసింది రాఘవ జైలుకి వెళ్ళాడని. అక్కడ నుండి మీకు తెలిసిందే కథ. తర్వాత ఏం జరుగుతుందో ప్రజెంట్లో చూద్దాం.